హలో ఫ్రెండ్స్, నేను మీ పవిత్ర కుమార్ని. మన Santhalo Saruku ఛానల్ కి స్వాగతం. సో మనందరికీ తెలుసు, వెండి అంటే లగ్జరీ, అలాగే కంచు అంటే స్ట్రెంగ్త్, అలాగే ఆరోగ్యం అని అనుకుంటాము. దీని వెనక ఉన్న ప్యూర్ సైన్స్ మనం తెలుసుకుందాము. మనకు ఉపయోగపడే మెటల్ ఏది అంటే అందులో వెండి లేకపోతే కంచు, దేనిని ఎలా వాడాలో మనం పూర్తి వివరాలతో తెలుసుకుందాం. సో ఇప్పుడు మనం వెండి గురించి తెలుసుకుందామండి. వెండిలో చూస్తే మనం రోజు మన జీవన విధానంలో ప్రతి వస్తువు వెండిలో ఉండాలని కోరుకుంటారు. సో మనం తినే కంచం దగ్గర నుంచి, అలాగే వాడుకునే గ్లాస్, గిన్నె, పూజ చేసేటప్పుడు పూజకు సంబంధించిన విగ్రహాలు, అలాగే దీపపు కుందులు అంతా కూడా. సో నేను చెప్పబోయేది ఏంటి అంటే వెండి మంచిదే, కానీ ఎలా ఉపయోగించాలనేది పూర్తిగా తెలుసుకోండి. సో వెండి పళ్ళెంలో తింటే మంచిది ఎందుకు అంటారు? వెండి is nothing but purity అండి. ప్యూరిటీని వెండితో గాని బంగారంతో గాని మనం కొలుస్తాము. అలాగే వెండిలో తింటే చలవ చేస్తుంది. అది ఎలా తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి అనేది నేను చెప్తాను వివరంగా. అలాగే వెండి దేనికి మంచిది అంటే గనక మనకి బాడీ హీట్ అయినప్పుడు మనం వెండి ఆభరణాలు గనక వేసుకుంటే, లైక్ కాలికి పట్టాలు, మువ్వలు లాంటివి, లేకపోతే కడియాలు లాంటివి పెట్టుకుంటే మనలో ఉన్న ఎక్సెస్ వేడినంతా కూడా ఆ వెండి తీసేయటం జరుగుతుంది. అదే వెండిని మనము పళ్ళాల రూపంలో మనం భోజనం ప్లేట్స్ లో గనక వేసుకుంటే మన ఆహారం కూడా చల్లబడి లోపలికి వెళ్ళిన తర్వాత అది మనకు అరగకుండా, అంటే మనకు వంట పట్టదండి. వెండి పళ్ళెంలో తింటే దానికి కంపల్సరీ బంగారు పువ్వు వేసేవాళ్ళు మన పెద్దవాళ్ళు. అంటే ఒక వెండి పళ్ళెం గనక తీసుకుంటే దీని మధ్యలో బంగారు పువ్వు, అది లేకపోతే ఆ వెండి పళ్ళెం తినటానికి పనికి రాదు. సో మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, ఎందుకంటే వెండిలో తింటే వెండిపోతారు. అంటే మన జఠరాగ్ని ఏదైతే ఉందో మన శరీరం లోపల, ఆ జఠరాగ్నిని చల్లబరుస్తుంది. ఏదైనా పదార్థము ఒక జీవం అంటామండి. జీవం అంటే మనం వండుకున్న పదార్థం కొంతకాలం మాత్రమే నిల్వ ఉంటుంది. అంటే మనం పొద్దున వండింది సాయంత్రం వరకు, అంటే ఆ తర్వాత దానిలో ఉన్న జీవం మెల్లిగా వెళ్ళిపోతా ఉంటది. అంటే ఆ జీవం ఉన్న పదార్థాన్ని మనం వెండిలో గనక పెట్టుకుని తింటే ఇమీడియట్ గా దానిలో ఉన్న జీవం వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకు అంటే ఇది చల్లబరుస్తుంది. ఈ వెండి అందులో ఉన్న వేడినంతా లాగేసి చల్లబరిచి మన శరీరం లోపలికి అందజేయడం జరుగుతుంది. అందుకనే దానికి ఆల్టర్నేటివ్ గా, దానికి రెమెడీగా మన పెద్దవాళ్ళు ఏం చేశారంటే, ఒకవేళ మీరు వెండి పళ్ళెంలో తిందాము అని అనుకుంటే గనక దీని లోపల బంగారు పువ్వు అంటే కొంతవరకు వేసుకుంటే మనం అన్నం కలుపుకున్నప్పుడు ఆ బంగారానికి తగిలి తాకి దీనికి వెండికున్న చల్లదనం ఏదైతే ఉందో మళ్ళీ బంగారం ద్వారా దాని వల్ల ఉష్ణం వచ్చి దానికి సరిసమానంగా అవుతుంది. ఆ జీవం పోకుండా ఆ ఆహారము మన శరీరానికి అందజేయబడుతుంది అని మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. అందుకని మీరు మీరు అబ్జర్వ్ చేస్తే మనకి అనాదిగా వస్తున్న అన్నప్రాసన సమయంలో కూడా మన చిన్నపిల్లలకి ఆరు నెలలు ఆరు రోజులకి అన్నప్రాసన చేస్తారు మన పెద్దవాళ్ళు. సో ఆ చిన్నపిల్లకి వాళ్ళ వాళ్ళ శక్తి కొద్దీ ఒక వెండి గిన్నె తీసుకుని వస్తారు. ఆ వెండి గిన్నెలో కూడా ఫస్ట్ వెండి స్పూన్ తో పెట్టరండి. మన చేతికి ఉన్న ఉంగరం తీసి బంగారంతో ఫస్ట్ ముద్ద ఏదైతే ఉందో ఆ ప్రసాదం గాని వాళ్ళకి పెట్టేది గాని ఏదైనా కూడా ఈ బంగారం ఉంగరంతోనే వాళ్ళ నోటికి అందించడం జరుగుతుంది. అంటే మీరు చూడండి, ఇక్కడ ఇక్కడ పెట్టింది వెండి, తర్వాత మన చేతిలో ఉన్నది బంగారం. సో దేనికి దీనికి దీనికి మనకి పోల్చడానికి అంటే దీనిలో ఉన్న జీవశక్తి పోతే ఇది తీసుకురావడానికి ఉపయోగపడుతుంది అనేది బ్యాలెన్స్ చేయడానికి మాత్రమే ఈ బంగారాన్ని ఉపయోగించేవాళ్ళు. అందువల్ల మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఇక్కడ వెండిలో ఉపయోగించడం కంటే కూడా బంగారం ఎక్కువ విలువైనది, బంగారం కంటే కూడా ఎక్కువ విలువైంది మన కంచు. ఎలాగో చెప్తాను మీకు. అలాగే వెండి గురించి ఒక ప్రధానమైన ముఖ్యమైన ఒక ఉపయోగకరమైన ఉందండి. అదేంటి అంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెకండ్ మంత్ నుంచి నైన్త్ మంత్ వరకు వాళ్ళకి చాలా వేడి, అంటే లోపల అగ్నిగుండం లాగా రగులుతూ ఉంటదండి. హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అయ్యి వాళ్ళు ఏం తిన్నా మంచినీళ్ళు తాగినా కూడా దాని లోపల ఉన్న వేడి బయటికి నెట్టేయడం జరుగుతుంది. దాన్నే మన వాళ్ళు వేవిళ్ళు అనేవాళ్ళు. సో దానిని శాంతపరచడం కోసం మన పెద్దవాళ్ళు ఎక్కువగా ఉపయోగించింది వెండి గిన్నెలో పెరుగు తోడు పెట్టి వాళ్ళకి తినిపించేవాళ్ళు ఒక పూట. సో ఆ లోపల ఉన్న వేడిని కొంత తగ్గించే అవకాశం వెండిలో తోడు పెట్టిన పెరుగుకి ఉండే అవకాశం ఉంది. సో అది నిరభ్యంతరంగా వాడొచ్చండి ఎవరు ఉంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్. సో ఇప్పుడు చూద్దామండి మనము ఈ వెండి పళ్ళెంలో తింటే దీనికంటే కంచు ఎందుకు మంచిది అని చెప్పాను అంటే, మనకి కంచు పళ్ళెం అనేది మనం ఏదైతే ఆహారం గనక ఇందులో పెట్టుకుంటామో దానికి ఉన్న జీవము రెట్టింపు చేసే గుణము ఒక కంచుకు మాత్రమే ఉంది. అందుకని మన పెద్దవాళ్ళు ప్రతి దానిలోనూ కంచును ఉపయోగించేవాళ్ళు. కంచు ప్లేటు, అలాగే కంచు గ్లాసు, కంచు చెంబు, పూజకు వచ్చేటప్పుడు కూడా కంచు కలసము. మీరు చూడొచ్చు ఇక్కడ ప్రతిదీ ప్రతి వస్తువు కూడా ఒక విశిష్టతమైనది కంచులో తయారు చేయబడి అలాగే కంచును ఉపయోగించేవాళ్ళు. థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి మనం ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. అంటే మనకున్న లగ్జరీని చూపించుకునే విధానంలో ప్రతిదీ వెండి. అంటే ఒక ఇన్వెస్ట్మెంట్ పరంగా ఆలోచిస్తున్నారు, లేకపోతే ఆ వెండి మంచిదంట అని ఆలోచిస్తున్నారు. డెఫినెట్ గా మంచిదండి, కాదంటలేదు. కానీ కంచు కంటే మంచిదైతే కాదు వెండి. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పేదవారికి మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉన్న కంచు అంటే కొంచెం కాస్ట్ ఎక్కువే, కానీ ఇత్తడి మీద చాలా బెస్ట్ అండి, వెండి మీద చాలా బెస్ట్ కంచు రేటుతో పోల్చుకుంటే గనక. సో ఈ పళ్ళెం మనకి ఐదు వేల్లో వస్తుంది. అలాగే ఈ పళ్ళెం మనం చేయించుకోవాలి అంటే ఒక లక్ష యాభై వేల రూపాయలు మనం పెట్టాలి. సో ఏది మనకు అందుబాటులో ఉన్నది. సో ఇంత పెట్టినా కూడా మనకి ఇది ఆరోగ్యాన్ని ఇస్తుందా అంటే లేదు. మళ్ళీ ఇందులో ఒక బంగారపు వేసుకోవాలి ఒక ముప్పై నలభై వేలు పెట్టి. సో దానన్నిటికీ బదులుగా దానికంటే ఉత్తమమైంది మనం తెలుసుకోవాల్సింది కంచు ప్లేట్. అలాగే మీరు వెండి గురించి ఆలోచించదు. ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే మీరు వెండిని పర్చేజ్ చేసి మీరు పెట్టుకోవచ్చు నిరభ్యంతరంగా. కానీ మనం వాడుకునే విధానంలో మటుకి మీతో పాటు కంచు ఉండాలి, మీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తుంది. అలాగే మనందరికీ కూడా హెల్త్ వెల్త్ ఇచ్చేది కంచు ఒకటేనండి. సో మీ అందరికీ నా యొక్క విన్నపం అండి, మీరు అంటే మీకు వెండి గనక ఇష్టమైతే అది మీ ఇష్టం అండి, మీరు ఉపయోగించుకోవాలి అని అనుకుంటే గనక బంగారపు వేసుకుని దాంట్లో తినొచ్చు. కానీ దానికంటే మంచిది కంచు. చివరగా చెప్పాలనుకున్నది ఏంటి అంటే వెండి కంటే కంచు మంచిదా లేకపోతే కంచు కంటే వెండి మంచిదా కాదు, ఏది ఇచ్చే బెనిఫిట్ అది. ఇదండి ఈ రోజు మన Santhalo Sarukuలో ఉన్న విషయం. సో మీకు ఇంకా అడిషనల్ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కనుక కామెంట్స్ రూపంలో చెప్పండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.